గ్రూప్ 1 నియామకాలకు లైన్ క్లియర్ అయిందట. అదేందో ఒకసారి చూద్దాం. జీవో 29 చెల్లుబాటు సవాల్ చేస్తూ సుప్రీంలో అభ్యర్థుల పిటిషన్ కొట్టివేసిన అత్యున్నత ధర్మస్థానం. సో ధర్మాసనం కొట్టేసింది. గ్రూప్ 1 నియామకాలు అయితే లైన్ క్లియర్ అయిందట. అదొకసారి చూద్దాం. గ్రూప్ 1 నియామకాలకు లైన్ క్లియర్ అయింది. దివ్యాంగుల రిజర్వేషన్ సంబంధించిన 2022లో జారీ చేసిన జీవో 55కు సవరణ తీసుకొస్తూ ఫిబ్రవరి 8న రాష్ట్ర ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చింది. ఈ జీవో చెల్లుబాటుకు సవాల్ చేస్తూ పలువురు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఆ పిటిషన్ కొట్టేసినట్లు ధర్మాసనం శుక్రవారం ప్రకటించింది. దీంతో గ్రూప్ 1 నియామకాలపై న్యాయపరమైన చిక్కులు తొలగిపోయాయి. టీజీపీఎస్సీ ద్వారా 563 గ్రూప్ 1 పోస్టులకు 2024 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వగా జూన్లో ప్రిలిమినరీ, అక్టోబర్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. 2025 మార్చి ఫలితాలను ప్రకటించగా మార్చి 30న జనరల్ ర్యాంకింగ్స్ ప్రకటించారు. 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల సర్టిఫికెట్లను అయితే పరిశీలించనున్నారు. మొత్తంగా గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి కూడా క్లియర్ అయిపోయింది.